Hi hello welcome back to our channel. ఈరోజు అయితే చాలా చిన్న సైజు బ్లౌజ్ అండి. సో ట్వంటీ ఫోర్ ఉంటుంది అని అనుకుంటున్నాను. ఇంకా నడుం లూజ్ అయితే చూడలేదు. సో డైరెక్ట్ అయితే కటింగ్కి అయితే తీసుకున్నానండి బ్లౌజ్. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ సైడ్ వచ్చేసి ప్రిన్స్ కట్ ఉంది. ఫ్రంట్ నెక్ కూడా డీప్ నెక్ అండి. అలాగే బ్యాక్ నెక్ కూడా డీప్ నెక్. సో ఫైనల్లీ అయితే ఇది బోట్ నెక్ కాదండి, నార్మల్ నెక్ బ్లౌజ్తో అయితే స్టిచ్చింగ్ చేశారు. సో ఇది బ్లౌజ్ వచ్చేసి మా ఫ్రెండ్దండి. సో కొంచెం అర్జెంటు ఉందనేసి మళ్ళీ నాకు సేమ్ మోడల్లో ఇంకో బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయమన్నారు. సో నాకు తను బ్లౌజ్ ఇచ్చేటప్పుడే చెప్పిందండి, సో నువ్వు అన్ని పెద్ద సైజు బ్లౌజులు కుడుతున్నావు, ఈ బ్లౌజ్ వచ్చేసి చిన్న సైజు బ్లౌజు, కొంచెం జాగ్రత్తగా కుట్టు అని అయితే చెప్పిందండి. ఇక్కడ బ్లౌజ్ లెంత్ వచ్చేసి థర్టీన్ అండ్ హాఫ్ ఉందండి. సో థర్టీన్ అండ్ హాఫ్ అంటే మనం ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఫోర్టీన్ అండ్ హాఫ్కి అయితే పెట్టుకోవాలి. సో ఇక్కడ ఫోర్టీన్ అండ్ హాఫ్కి పెట్టిన తర్వాత చూసారు కదా, నేనైతే డైరెక్ట్ టూ లైన్స్ అయితే మార్జిన్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి లోపట ఉన్నదేమో మనకి నార్మల్ బ్లౌజ్ లెంత్ వస్తుంది, అలాగే పైన వైపు ఉన్న లైన్ వచ్చేసి మనకి ఎక్స్ట్రా జాయింటింగ్ అయితే పోతుంది. సో ఫస్ట్ అయితే మనం ఇలా టూ లైన్స్ అనేది తీసుకోవాలి. లేదు ఒక సింగిల్ లైన్ అనేది తీసుకుంటే మనము నెక్ లెంత్ కానీ ఏది తీసుకున్నా కూడా దాంతో కలిపి, ఇప్పుడు neck length suppose ten inches ఉందనుకోండి, సో మనం నెక్ లెంత్ వచ్చేసి మనం టెన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. లేదు అంటే మనకి నెక్ అనేది చిన్నగా అయిపోతుంది, అలాగే బ్లౌజ్ లెంత్ కూడా తగ్గిపోతుంది. సో ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఉందండి. సో ట్వంటీ ఫోర్ అంటే ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. సో మనకి నాకైతే చాలా కన్ఫ్యూజ్ ఉందండి, ఎందుకంటే అన్నీ thirty five, thirty four, thirty six, thirty eight బ్లౌజులు కుట్టి కుట్టి ఇలా ట్వంటీ ఫోరు ఈ బ్లౌజులు కుట్టాలంటే కొంచెం కన్ఫ్యూజింగ్గానే ఉంటుంది. అందుకే మళ్ళీ మళ్ళీ అయితే క్యాలిక్యులేట్ అయితే చేసుకుంటున్నాను. సో ఇక్కడ ట్వంటీ ఫోర్ అండ్ హాఫ్ ఉంది కాబట్టి ఆరు పావు అయితే పెట్టాను. సో ఇక్కడ ఆరు పావు అంటే మనకి ఫ్రంట్ సైడ్ వచ్చేసి క్లోజ్ పార్ట్ కాబట్టి ఇక్కడ క్లోజ్ సైడ్ అయితే నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. అది కూడా కరెక్ట్గా చూసుకోవాలండి. సో ఇక్కడ నెక్ వచ్చే షోల్డర్ లెంత్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్, అలాగే నెక్ విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్. మనం షోల్డర్ పైన ఫైవ్ ఇంచెస్ పెట్టుకున్నాం కాబట్టి కొంచెం కిందికి కూడా ఇలా ఫైవ్ ఇంచెస్ అనేవి పెట్టుకున్న తర్వాతే మనము హార్మ్ డౌన్ కోసం అయితే ఆరు ఇంచులు ఇలా తీసుకోవాలి. సో ఇక్కడ ఆరు ఇంచులు అయితే అవసరం లేదండి, ఐదున్నర ఇంచులు అయితే సరిపోతుంది. ఎందుకంటే చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి సో ఐదున్నర అయినా సరిపోతుంది, ఐదు అయినా సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఐదున్నర ఇంచులు అయితే పెడుతున్నానండి. ఐదున్నర అంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది.
సో ఇక్కడ హార్మ్ రౌండ్ కోసము కంపల్సరీగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి. హార్మ్ లెంత్ అనేది తగ్గించుకోవాలి, కానీ రౌండ్ కోసం అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది కంపల్సరీ. అలాగే ఇక్కడ హార్మ్ లూజ్ వచ్చేసి సో ఇది వచ్చేసి ఆరున్నర ఇంచులు ఉందండి. సో ఇక్కడ ఇలా క్లాత్ను ఇలా రౌండ్గా పట్టుకోకూడదు, స్ట్రైట్గా అయితే పట్టుకొని మనము హార్మ్ లూజ్ అనేది చూసుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా, నేను కింద ఉన్న లైన్ దగ్గర నుంచి అయితే తీసుకుంటున్నాను. టూ లైన్స్ అనేవి తీసుకున్నాం కదా, సో కింద లోపటి సైడ్ ఉన్న మార్జిన్ దగ్గర నుంచే చూసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ కూడా సేమ్ ఏడున్నర ఇంచులు అయితే ఉందండి.
ఫ్రంట్ నెక్ వచ్చేసి ఐదు ఇంచులు అండి. సో ఇక్కడ ఐదు ఇంచులకే అయితే బాక్స్ తీసుకోవాలి. సో మనం నెక్ విడ్త్ రెండు ఇంచులు తీసుకున్నాం కదా, సో ఐదు ఇంచుల లెంత్తో అయితే ఇలా రెండు ఇంచుల విడ్త్ పెట్టేసుకొని బాక్స్ తీసుకోవాలి. సో ఇందులో మనకి స్ట్రైట్ కట్ కాబట్టి ఎలాంటి డిజైన్ అయినా కూడా పెట్టేసుకోవచ్చు అండి. సో నేనైతే ఇక్కడ ఇలా సింపుల్గా స్టార్ నెక్ అయితే డ్రా చేశాను. సో చూసారు కదా, మనము ఇలా ట్రై చేస్తేనే మనకు ఎలాంటి షేప్ అయినా కూడా జస్ట్ ఇలా ఫ్రీ హ్యాండ్తో అయితే గీయ వస్తుందండి. సో ఇక్కడ వరకు అయితే మనకి వచ్చింది కదా. మనకి సైడ్కి ప్రిన్స్ కట్ అనేది ఉంటుంది కాబట్టి కొంచెం క్లాత్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. అలాగే ఇక్కడ ప్రిన్స్ కట్ కోసం వచ్చేసి స్టార్టింగ్ నుంచి రెండు ఇంచులు, రెండు ఇంచుల నుంచి అయితే ఒకటిన్నర ఇంచుకి అయితే పెడుతున్నానండి. చాలా చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మరీ అంత అయితే అవసరం లేదు. సో ఇలా రెండు ఇంచులకు పెట్టుకొని మళ్ళీ ఒకటిన్నర ఇంచులకు పెట్టేసుకొని ఇలా మిడిల్లో అయితే ఇలా నాలుగు ఇంచుల లెంత్కి అయితే లైన్ తీసుకోవాలి. లైన్ తీసుకొని మనకి ఇక్కడ హార్మ్ కర్వ్ కోసం అయితే తీసుకున్నాం కదా ఇక్కడ వరకు. సో ఈ బాక్స్ అనేది ఉంది కదా, ఇలా టర్న్ అయ్యే దగ్గర ఒక హాఫ్ ఇంచు పైకి అనేది తీసుకొని మనము ఇలా ఫస్ట్ ఉన్న లైన్కి అయితే కలుపుకోవాలి. సో చాలా ఈజీగా అండి. సో మనకి రౌండ్ షేప్ వచ్చేట్టు. సో ఇక్కడైతే నేను బ్యాక్ సైడ్ హార్మ్ రౌండ్ అనేది తీసాను కదా. సో ఇక్కడ ఫ్రంట్కి వచ్చేసి ఇలా వన్ ఇంచ్ అనేది తీసుకోవాలి. సో ఇక్కడ ఈ వన్ ఇంచ్ అనేది తీసుకున్న తర్వాత ఈ వన్ ఇంచును కలుపుకుంటూ మనము ఇలా ప్రిన్స్ కట్ కోసం అయితే రౌండ్ షేప్ రావాలి. సో మనకి హ్యాండ్ మూమెంట్ ఎంత ఫ్రీగా వస్తే మనం చేసే మార్కింగ్ కూడా అంత నీట్గా అయితే వస్తుందండి.
ఇలా సైడ్కి అయితే ఇలా మనము కొంచెం రౌండ్ షేప్ వచ్చేటైతే ఒక వన్ ఇంచు పైకి ఇలా మా రౌండ్గా అయితే తీసుకోవాలి. సో ఇక్కడ ఇంతకుముందు చెప్పినట్టు అయితే మనము సైడ్కి క్లాత్ ఒక వన్ ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ అయితే ఎక్కువగా ఉంచుకోవాలండి. చెస్ట్ దగ్గర అయితే అవసరం లేదు, కింద నడుము దగ్గర మాత్రము కంపల్సరీగా అయితే ఒక హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ అయితే తీసుకోవాలి. షోల్డర్ డౌన్ కూడా కంపల్సరీగా తీసుకోవాలండి. సో ఈ మెథడ్లో అయితే మీరు బ్లౌజ్ కటింగ్ అయితే చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో మరీ బోట్ నెక్ అంటే చిన్నపిల్లలకి బోట్ నెక్ అనేది అంత
కరెక్ట్గా రావట్లేదు. సో ఎందుకు అంటే మరీ బక్కగా ఉండేసరికి, సన్నంగా ఉండేసరికి వాళ్ళకి అయితే నెక్ అనేది కింద ఫ్రంట్ సైడు ఇలా బోర్లా పడినట్టు అయితే వస్తుందండి. సో నేను బోట్ నెక్ అంటే షోల్డర్ మెజర్మెంట్స్తో అయితే బోట్ నెక్ స్టిచ్చింగ్ చేసినప్పుడు బ్లౌజు ఫిట్టింగ్ అంతా బాగానే ఉంటుంది. కాకపోతే వాళ్ళకి బాడీ షేప్ ఓన్లీ బోన్స్ అనేవి ఉంటాయి కాబట్టి, సన్నగా ఉన్న వాళ్ళకి బోన్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉండట్లేదు. సో అలాంటి వాళ్ళకి అయితే ఈ మెథడ్లో అయితే నార్మల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ మెథడ్లో అయితే ప్రిన్స్ కట్ అయితే ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో ఇంతకుముందు ఒక బ్లౌజ్ అలా కుట్టాను. సో అది అయితే నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు, మళ్ళీ ఆల్ట్రేషన్ చేయాల్సి వచ్చింది. సో అందుకోసం వచ్చేసి ఈ సెకండ్ బ్లౌజ్ అయితే ఇలా కుడుతున్నానండి. బ్యాక్ పార్ట్ అనేది ఓపెన్ కాబట్టి ఓపెన్ సైడ్ అయితే మనము ఫ్రంట్ పార్ట్ యాస్టీస్గా అయితే మార్కింగ్ చేసుకోవాలి. దీనికైతే చేంజెస్ అయితే ఏమీ ఉండవు కదా. So front part back part అనేది ఈక్వల్గానే ఉంటుంది. కాకపోతే మన ఫ్రంట్ పార్ట్కి అనేది క్లాత్ కొంచెం ఎక్కువగా పెట్టుకున్నాం కాబట్టి దీనికి తక్కువ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి ఉక్స్ పట్టి అయితే చూసుకోవాలండి. సో నెక్ అయితే సేమ్ యాస్టీస్గా ఉంటుంది. సో ఇక్కడ ఉక్స్ పట్టి వచ్చేసి నాలుగున్నర ఇంచులు, నాలుగున్నర ఇంచుల దగ్గర మనము ఇలా బ్యాక్ సైడ్ డ్రాప్ అయితే ఉందండి. సో ఇలా డ్రాప్ కోసం వచ్చేసి రెండు ఇంచులు అయితే పెట్టాను. మరి డీప్ అయినా కూడా పిల్లలకి బాగుండదు. సో ఇక్కడ మనకి ఈ షేప్లో అయితే ఎలాంటి నెక్ డిజైన్ అయినా కూడా పెట్టేసుకోవచ్చు. సో ఇక్కడ డ్రాప్ అయితే పెట్టమన్నారు కాబట్టి మనకి స్టార్టింగ్ దగ్గర నుంచి ఒక మూడు ఇంచులకి అయితే ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాను. మూడు ఇంచుల తర్వాత నుంచి ఒక వన్ ఇంచ్ అయితే వదిలేసి ఇలా చిన్నగా డ్రాప్ అయితే మార్కింగ్ చేశానండి. సో చూసారు కదా, చాలా ఈజీగా చిన్న చిన్న ట్రిక్స్ అనేవి తెలిస్తే చాలు, ఎక్కడి నుంచి ఏ పాయింట్ పెట్టుకుంటే అయితే బ్లౌజ్ సెట్ అవుతుంది అనేది అయితే చూసుకోవాలి. సో ఇంతేనండి. ఇక్కడ డ్రా డాట్ వచ్చేసి మనకి స్టార్టింగ్ దగ్గర నుంచి మూడున్నర ఇంచులు. సో మూడున్నర ఇంచులకు పెట్టుకోవచ్చు, లేదు అంటే షోల్డర్ మిడిల్లో నుంచి అయినా పెట్టేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి బ్యాక్ నెక్కి అయితే ఒక వన్ ఇంచు కిందికి ఉండేట్టు చూసుకొని బ్యాక్ డాట్ అంతవరకు స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ వరకు అయితే వచ్చేసిందండి. సో పర్ఫెక్ట్గా చాలా ఈజీగా ఫ్రంట్ పార్ట్ను బేస్ చేసుకుని అయితే బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేసుకుంటున్నాము. సో ఇలా మనము బ్లౌజ్ కటింగ్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ ఓపెన్ బ్యాక్ ఓపెన్ అనేది అయితే చూసుకొని క్లాత్ కరెక్ట్గా పెట్టేసుకొని అయితే మార్కింగ్ చేసుకోవాలి. కన్ఫ్యూజ్ అవుతే మనకి ఫ్రంట్ బ్యాక్ రివర్స్ అయిపోతాయండి. ఇక్కడ షోల్డర్ డౌన్ కూడా కంపల్సరీగా చూసుకోవాలి ఇలా స్ట్రైట్ కట్ బ్లౌజ్లకి.
సో ఇక్కడ ఈ బొద్దు అనే దగ్గర కొంచెం ఎగుడు దిగుడుగా ఉంది కాబట్టి నేను ముందు మార్జిన్ చేసుకొని పెట్టేసుకున్నాను. సో రెండు మనకి టూ సైడ్స్ కూడా ఈక్వల్గా ఉండేట్టు చూసుకోవాలి, రైట్ లెఫ్ట్. సో ఇక్కడ డ్రాప్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపిస్తానండి. చాలా రౌండ్గా అయితే నీట్గా అయితే వచ్చింది. సో చాలా ఈజీ మెథడ్లో చెప్తున్నాను, కానీ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కానీ లైక్ అయితే చేయట్లేదండి. సో లైక్ అయితే చేయడం మర్చిపోకండి. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ అయితే చాలా ఈజీగా కంప్లీట్ అయిపోయింది. సో బ్యాక్ పార్ట్ కోసం అయితే ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేయట్లేదు చేయలేదు కదా. సో ఇక్కడ ఫ్రంట్ ఇక్కడ ఫ్రంట్ లోతు అనేది ఉంటుంది కదా, లోతు అలాగే మనము మార్కింగ్ చేసుకున్న బట్టి ఇలా స్టార్ నెక్ అయితే కటింగ్ చేసేస్తున్నాను. సో స్టార్ నెక్ కూడా కరెక్ట్గా మార్కింగ్ చే కటింగ్ చేయాలండి. సో అక్కడ వరకు ఆపేసేయాలి, లేదంటే క్లాత్ షేప్ అవుట్ అయితే అవుతుంది, క్లాత్ ఎక్స్ట్రా కట్ అయ్యి. సో చూసారు కదా, స్టార్ నెక్ కూడా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. సో ప్రిన్స్ కట్ అనేది షేప్ అనేది ఇప్పుడు కట్ చేయనండి, డైరెక్ట్ స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటాను. సో ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ అనేది కంప్లీట్ అయిపోయింది. హ్యాండ్స్ వచ్చేసి మనకి పఫ్ హ్యాండ్స్ అండి. సో ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్ విత్ ఎక్స్ట్రాతో కలిపి టెన్ ఇంచెస్ అండి. ఇక్కడ నాకు షార్ట్ హ్యాండ్స్ ఇచ్చారు, కానీ ఇక్కడ షార్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి four and half five inches ఉంది. ఒక హాఫ్ ఇంచ్ తక్కువ వేసుకుంటే ఫోర్ అండ్ హాఫ్ పెట్టేస్తున్నానండి లూజు. ఏమైనా లూజ్ ఉంటే తర్వాత సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ షోల్డర్ డౌన్ వచ్చేసి రెండున్నర ఇంచులు అండి. సో రెండున్నర ఇంచులకి అయితే ఒక మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఇలా లైన్ తీసుకోవాలి. సో ఎలాంటి జాయింట్ లేకుండా వస్తుంది అని అనుకుంటున్నాను. సో ఇక్కడ హామ్ లూజ్ వచ్చేసి మర్చిపోయానండి, ఏడు ఇంచుల ఆరున్నర, కన్ఫ్యూజ్ అయిపోయాను. సో ఆరున్నర ఇంచులు ఉంది. సో చూసారు కదా, ఎలాంటి జాయింట్ అయితే లేదండి. సో ఫస్ట్ టైం బ్లౌజ్ అండి నేను స్టిచ్చింగ్ స్టార్ట్ చేసినప్పటి దగ్గర నుంచి హ్యాండ్స్కి జాయింట్ లేకుండా, ఎక్కడ కూడా జాయింటింగ్ అనేది లేకుండా. సో ఇక్కడ first marking, extra loose marking. So ఇక్కడ చూసారు కదా, చాలా చిన్నగా అయితే ఉందండి. సో ఇలాంటప్పుడు పెద్ద పెద్ద బ్లౌజులు కుట్టి చిన్న చిన్న బ్లౌజులు కుట్టాలంటే కంపల్సరీగా కన్ఫ్యూజ్ ఉంటుంది. సో నాకైతే అనిపిస్తుందండి, నేను రైట్ మార్కింగ్ చేస్తున్నానా రాంగ్ మార్కింగ్ చేస్తున్నానా అనే ఫీలింగ్లోనే ఉన్నాను. సో స్టిచ్చింగ్ చేసిన తర్వాత బ్లౌజు ఇచ్చి వేసుకొని చూడమంటే తెలుస్తుందండి. సో పాపకి అయితే ఫంక్షన్ కోసం బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను, డౌట్ డౌట్గా అయితే చేసేస్తున్నానండి.
ఇక్కడ హ్యాండ్ కటింగ్ షేప్ కూడా కటింగ్ మార్కింగ్ అయితే చేసి పెట్టేసుకున్నాను. సో ఇక్కడ ఎక్స్ట్రా కటింగ్ అయితే చేశాను. ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసి పఫ్ అయిందండి, మనకి కింద బార్డర్ వస్తుంది, పైన పఫ్ అయితే వస్తుంది. సో సో ఇది అయితే మెయిన్ క్లాత్. ఫస్ట్ బార్డర్ అయితే కటింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నాకు చాయిస్ అనేది నాకే ఇచ్చారు. బార్డర్ అనేది పెద్దగా ఉంది కదా, సో మధ్యలో డిజైన్ వచ్చింది అయినా పెట్టేసేయమన్నారు, ప్లెయిన్ది అయినా పెట్టమన్నారు. సో నాకు బ్లౌజ్ ఇప్పుడే ఇచ్చి ఇప్పుడే స్టిచ్చింగ్ చేయాలంటే నేనైతే ఏమీ ఆలోచించుకోలేదండి ఎలా స్టిచ్చింగ్ చేస్తే బాగుంటుంది అనేసి అయితే. సో ఇక్కడ టెన్ ఇంచెస్ హ్యాండ్ లెంత్ వచ్చినప్పుడు మనకి five inches border, five inches అయితే హ్యాండ్ మెయిన్ క్లాత్తో అయితే పఫ్ పెడదామని అనుకుంటున్నాను. సో బార్డర్ అయితే కటింగ్ అయితే చేశాను స్ట్రైట్గా. ఇక్కడ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అంటే ఇలా ఫోల్డింగ్ అయితే కంపల్సరీగా చూసుకోవాలండి. లైనింగ్ అంటే ఒక లైనింగ్ వేస్ట్ అయినా ఇంకో లైనింగ్ అయినా కటింగ్ చేసుకోగలం, కానీ ఇలా మెయిన్ క్లాత్ అయితే వేస్ట్ అయితే బాగుండదు కదా. సో ఇక్కడ కంపల్సరీగా మనకి ఫోల్డింగ్ వైపు కటింగ్ చేసుకోవాలా, ఓపెన్ వైపు కటింగ్ చేసుకోవాలా అనేది అయితే కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి, ఓపెన్ కాబట్టి ఇలా ఓపెన్ సైడ్ పెట్టేసుకోవాలండి. సో మిగిలిన ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఏమీ వేస్ట్ కాకుండా లాట్కన్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో నేనైతే చుట్టూరా అయితే ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ క్లాత్ అయితే కంపల్సరీగా ఎక్కువగా ఉంచేసుకుంటాను. సో స్టిచ్చింగ్ అయితే ఫ్రీగా చేసుకోవచ్చు. మనము అక్కడి వరకే క్లాత్ అనేది ఉంచుకున్నాం అనుకోండి, పర్టికులర్గా పెట్టి స్టిచ్చింగ్ అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. సో ఇలా క్లాత్ అనేది ఎక్కువగా ఉంచుకుంటే ఫ్రీగా ఎలాంటి టెన్షన్ లేకుండా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ వరకు అయితే మనకి ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేస్తున్నాను. కింద బార్డర్ కూడా తీసేసుకోవాలండి. తీసేసుకుంటే మనకి ఈ మిగిలిన హ్యాండ్ ఈ ప్లెయిన్ క్లాత్ అయితే ఉంది కదా, సో మనకి ఇంతకుముందు హ్యాండ్స్కి అయితే పఫ్గా అయితే యూజ్ అవుతుంది. సో అలాగే హ్యాండ్ స్టిచ్చింగ్ కూడా అప్లోడ్ చేస్తానండి. సో మనకి ఇక్కడ వరకే అయితే ఈ మెథడ్లో అయితే మనకి హ్యాండ్ అయితే వస్తుంది. సో చూసారు కదా, కరెక్ట్గా అయితే సరిపోయిందండి. పైన కింద జాయింట్స్కి పోను మనకి హ్యాండ్ క్లాత్ అయితే వచ్చేసింది. ఫైనల్లీ అయితే బ్లౌజ్ అయితే కంప్లీట్ చేశాను. ఈ మిగిలిన క్లాత్తో అయితే ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్చింగ్ చేసేసుకొని అలాగే లాట్కన్స్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. సో హ్యాండ్ స్టిచ్చింగ్ అయితే అప్లోడ్ చేస్తానండి. సో నా వీడియో కటింగ్ కనుక మీకు నచ్చినట్లయితే, అలాగే చాలా ఓపెన్గా అయితే చెప్పానండి నాకు ఈ బ్లౌజ్ మీద ఉన్న ఫీలింగ్ వచ్చేసి. సో నా బ్లౌజ్ కటింగ్ కనుక మీకు నచ్చినట్లయితే
Please like, share and subscribe. Thank you for watching. Have a nice day. అలాగే బ్లౌజ్ కటింగ్ ఎలా ఉందో కూడా కామెంట్ అయితే చేయండి.